హలో నమస్తే, అందరికీ నమస్కారం. దేశ చరిత్రలో ఎక్కడా లేని కని విని ఎరగని రీతిలో ఒక ఆంధ్రప్రదేశ్లో ఏపీ రాజకీయాల్లో కుదిపేసినటువంటి వార్త. ఒకేసారి 26 మంది పంచాయతీ కార్యదర్శుల్ని సస్పెండ్ చేశారంటే ఎంత బీభత్సమైనటువంటి అవినీతి జరిగింది. ఈ ఏదైతే రెవెన్యూ సంబంధించినటువంటి ఆస్తుల విషయంలోని ట్యాంపరింగ్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో ఒక యజమాని ఫోన్ నెంబర్ కాకుండా వేరే వాళ్ళు తీసుకొచ్చి పెట్టి ఒకే నెంబర్ మీద 500 ఆస్తుల వరకు పెట్టారని ఆ అభియోగాలు కూడా ఉన్నాయి. అదేంటో ఒక్కసారి చూద్దాం. 500 ఆస్తులకు ఒకటే ఫోన్ నెంబర్ మ్యాపింగ్లో పంచాయతీ కార్యదర్శులు ఘోర తప్పుదాలు, తప్పుడు నెంబర్లు వినియోగం నిర్లక్ష్యానికి తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం జిల్లాకి ఒకరు చొప్పున 26 మంది సస్పెండ్ చేశారు. ఇది చరిత్రలో ఎక్కడ లేదు. గ్రామ పంచాయతీల ఆస్తులకి ప్రాపర్టీ వాటి యజమాని ఫోన్ నెంబర్లను మ్యాపింగ్ చేయటం సహజం. 500 వేరెవరు ఆస్తులు ఒకే మొబైల్ నెంబర్ ఉండటం ఎక్కడైనా చూసారంటే మనం ఎక్కడ చూడలేదు. కానీ ఈ రాష్ట్రంలో మాత్రము అతి దారుణంగా దొంగలించారనేది అర్థమవుతూ ఉన్నది. కొందరు పంచాయతీ కార్యదర్శులు ఘనత ఇది. స్వర్ణ పంచాయతీ పోర్టల్లో ప్రజల ఆస్తులను అప్లోడ్ చేస్తూ యజమానుల ఫోన్ నెంబర్లు మ్యాపింగ్ చేయడంలో వారు అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు. 3000కు పైగా పంచాయతీల్లో 300 నుంచి 500 ఆస్తుల్ని ఒకే నెంబర్తో మ్యాపింగ్ చేసేశారు. ఈ వ్యవహారాన్ని ప్రభుత్వం అత్యంత తీవ్రంగా పరిగణించింది. జిల్లాకి ఒకరు చొప్పున 26 మంది పంచాయతీ కార్యదర్శులను పంచాయతీరాజ్ శాఖ గురువారం సస్పెండ్ చేసింది. మిగతా పంచాయతీల్లో తనిఖీలు చేయాలని అధికారులు నిర్ణయించారు. కానీ ఇక్కడ చెప్పొచ్చు, 26 మంది ఒకేసారి సస్పెండ్ చేసినటువంటి ఏపీ ప్రభుత్వము పంచాయతీరాజ్ శాఖ మొత్తం ఒక దృష్టి పెట్టిందని చెప్పవచ్చు. కానీ ఇందులో ముఖ్యమైన ఏంటంటే 26 మంది ఒకసారి చేసింటారు కదా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తే కొన్ని వందల మంది తేలుతారని అర్థమవుతూ ఉన్నది. ఒకేసారి ఇంతమంది కార్యదర్శులు సస్పెండ్ చేయడం సంచలనమైంది. రాబోయే రోజుల్లో మరికొంత పైన కూడా వేటుపడే అవకాశం ఉంది. అది నిజమే కదా. కేవలం పారదర్శకమైనటువంటి పాలన అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం వచ్చిందని చెప్పవచ్చు. కానీ దానిలో భాగంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీని మీద ఇనిషియేట్ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా అవినీతి జరుగుతున్నటువంటి ఈ పంచాయతీ సంబంధించినటువంటి ఆస్తుల వివరాల్లో కానీ, ఈ కార్యదర్శులు చేసినటువంటి చేతివాటాలు కానీ వీటిలన్నిటిపైన కూడా విచారణ చేయడం అరసలించమని చెప్పేసి అని చెబుతూ ఉన్నారు ప్రజలు ఒక పక్క. ఇది నిజంగా ఇది మంచి ఒక మార్పుకి నాందని చెప్పవచ్చు ఏపీలో. Thank you very much.